Welcome back to Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ గోరుచిక్కుడుకాయ టమాటా గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు: గోరుచిక్కుడుకాయలు పావు కేజీ తీసుకున్నాను, బాయిల్ చేసి అట్లా పెట్టుకున్నాను. 2 టమాటాలు, కొత్తిమీర, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ. ఇది కారపొడి తయారు చేసి పెట్టుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకున్నాను. దీనిలో తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకున్నాను. అవి చిటపట్లాడుతుండగా ఆనియన్స్ వేసుకున్నాను. ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కొంచెం కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా పట్టుకున్నానండి. ఇప్పుడు అది వేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా ఉన్నప్పుడు ఈ టమాటా ముక్కలు అనేవి వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. దీనిలో కొంచెం కళ్ళులు ఉప్పు వేసుకుందాము. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. అంతా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకుందాం. పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలు వేసుకుందాం. వీటిని అంతా కలిసే విధంగా కలుపుకుందాం. మీకు ఇప్పుడు దాన్ని చూపించినటువంటి కారం అండి, అది కొంచెం వేస్తాను. చిన్న స్పూన్ వేస్తాను. ఇది కొబ్బరి కారము, టేస్ట్ కోసం వేస్తున్నాను. నెక్స్ట్ కూరలో వేసుకునే కారం కొంచెం వేస్తాను.
ఇవ్వండి, కర్రీ ఈ విధంగా ఉంది. ఆయిల్ పైకి వస్తే కర్రీ రెడీ అయినట్టు. చూద్దాం కదండి, ఈ విధంగా ఉంది. కొంచెం కొత్తిమీర పైన చల్లుకుందాం. చూద్దామండి కర్రీ. ఆయిల్ పైకి వచ్చింది కదండి, కర్రీ రెడీ అయిపోయిందండి. జ్యూసీ జ్యూసీ కర్రీ, చిక్కుడుగా గోరు చిక్కుడుగా కర్రీ చాలా బాగుందండి. నేను డిష్ అవుట్ చేసి చూపిస్తాను. చూసారు కదండి, yummy yummy tasty tasty juicy curry, చిక్కుడుగా juicy curry ఈ విధంగా చేశానండి. చాలా టేస్ట్ చాలా బాగుందండి. సో నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే చూసారు కదండి, yummy yummy tasty tasty juicy curry, చిక్కుడుగాయ గోరు చిక్కుడుగాయ జ్యూసీ కర్రీ చాలా బాగుందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకొని టేస్ట్ ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఆ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే so please do like, share and comment and don't forget to subscribe. Click the bell icon. Thank you.